భర్త తనపై మరీ ఎక్కువగా ప్రేమ కురిపించేస్తున్నాడని ఓ భార్యామణి కోర్టుకెక్కి మరీ విడాకులిచ్చేసింది. అంతలా ప్రేమించే భర్తకు విడాకులు ఎందుకు ఇస్తున్నావమ్మా అని కోర్టు వారు అడిగితే ఆమె ఏం చెప్పిందో తెలుసా? నిజమే, నా భర్త నన్ను బాగా ప్రేమిస్తాడు, చాలా చక్కగా చూసుకుంటాడు, నేనేదడిగినా వెంటనే తెచ్చిస్తాడు, ఫారెన్ టూర్లు కూడా తిప్పుతాడు అని చెప్పుకొచ్చిందామె. అయితే మరెందుకు విడాకులు ఇస్తున్నావు? జడ్జి గారు ఈసారి కాస్తంత అసహనంగానే అడిగారు. అప్పుడు ఆమె చెప్పిన విషయం విని జడ్జితో సహా కోర్టులో ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోయారు. నా భర్త నన్ను బాగానే చూసుకుంటున్నాడు, కానీ ఆయన తన కన్న తల్లితో కనీసం మాట్లాడడు, ఆమె చిన్న చిన్న ఆశలు కూడా నెరవేర్చడు, అందుకే వదిలేయాలనుకుంటున్నా. కన్న తల్లిని పట్టించుకోని వ్యక్తి నాపై చూపిస్తున్న ప్రేమ నిజమని నేనెలా నమ్మాలి? నాకస్సలు నమ్మకం లేదు, దయచేసి విడాకులిప్పించండి అని తన వాదన వినిపించింది. అక్కడతో ఆగలేదామె. పెళ్లి సమయంలో అతనిచ్చిన కానుకలను సైతం తిరిగి అప్పగించేసింది. ఈ భర్త తనకు వద్దని తెగేసి చెప్పేసింది. విడాకుల కోసం ఆమె చెప్పిన కారణం విని జడ్జి గారు సైతం ఆమెను అభినందించకుండా ఉండలేకపోయారు. ఆమె వాదనతో ఏకీభవిస్తూ వెంటనే విడాకులు మంజూరు చేసేశారు. తనను వదిలి వెళ్ళొద్దంటూ ఆ భర్త కాళ్ళ వేళ్లా పడి బ్రతిమలాడినా ఆమె అస్సలు పట్టించుకోలేదు. కనిపెంచిన తల్లినే పట్టించుకోని వాడివి రేపు నన్నొదిలేసి వేరే అమ్మాయితో వెళ్ళవని గ్యారంటీ ఏంటి అని నిలదీసింది. కన్న తల్లిని ప్రేమించని వాడు భార్యపై చూపేది కపట ప్రేమే అంటూ కోర్టుకెక్కి విడాకులు తీసుకున్న సౌదీ మహిళ ఆలోచనకు యావత్ ప్రపంచం సలాం చేస్తోంది.
Download ShareChat.